అంటే కార్యకర్తగా ఉండొచ్చు,
అంటే ఎవరి జెండా పట్టుకొని?
వైఎస్ఆర్సీపీదే పట్టుకుంటుంది.
నాకు డౌటే భయ్యా, నాకు డౌటే.
అంటే టికెట్
ఎందుకంటే రోజా మనస్తత్వం ఎలా ఉంటుందంటే దాన్ని ఏమంటారు, రంగులు మార్చిద్ది, ఓర్సవల్లి.
అంటే ఊసరవిల్లి
సో అట్లా ఆ మైండ్ సెట్ తంది. కానీ ఒక పాయింట్ వేలో చెప్పాలి అంటే కనుక ఆమెకి బరాబర్ సీట్ అయితే ఇవ్వరు, ఏది ఇవ్వరు.
అంటే మళ్ళీ రోజు టీడీపీలోకి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
వచ్చినా చంద్రబాబు గారు బరాబర్ తీసుకుంటారు. అలాంటి మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇన్ని రోజులు వాళ్ళిద్దరు ఒకరికొకరు తిట్టుకున్నారు కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలవక ముందు వీళ్ళు కూడా తిట్టుకున్నోళ్ళే, అవునా? బరాబర్ తిట్టుకున్నోళ్ళే. మళ్ళీ కలవలా? రాజకీయం బ్రో అంతే, నీకు తెలియదు అంతే.
ఈసారి జగన్ చాలామంది కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడంట.
ఎవరికి ఇప్పుడు నీకు ఇస్తా అన్నాడా?
నాకు ఇవ్వలేదు, టాక్ నడుస్తుంది ఏపీలో,
నేనైతే వెళ్ళలేదు బ్రో. మరి అది
చాలా సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది.
అయ్యో నేను మార్నింగ్ లెగుతేనే సోషల్ మీడియాలో ఉంటా, మరి నాకు తెలియకుండా ఎప్పుడు పెట్టారు సోషల్ మీడియాలో?
సరే, మీరు అనుకున్నట్టే ఒకవేళ ఆ ప్రచారంలో జరిగినట్టుగా కొత్త వాళ్ళకి టికెట్ ఇస్తే పాత వాళ్ళు ఉంటారా, టీడీలోకి టీడీపీలోకి జంప్ అవుతారా?
అంటే ఒక చిన్న పాయింట్, కొత్త వాళ్ళకి ఇవ్వాలి అంటే ఆయన మళ్ళీ సీఎం అవ్వాలి కదా.
అంటే ముందు ఎలక్షన్లు జరగాలి కదా.
అయ్యా బాబు, ఆయన సీఎం అవడయ్యా, అవటమే ఆయన అంతంత మాత్రంగా అయ్యాడు. చంద్రబాబు గారి ఓట్లన్నీ ఎటు వెళ్ళిపోయినాయి చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు విజయవాడ తీసుకుందాం, గొల్లపూడి మెయిన్ సెంటర్ మొత్తం గొల్లపూడి దగ్గర దగ్గర ఐదు వందల ఓట్లు పైనే ఉంటాయి. అవన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకే. ఆ ఓట్లన్నీ ఎటు వెళ్ళిపోయినాయి? అయిన దాంట్లో ఎలా పడినాయి? ఎవరు అడగడు, దమ్ము సరిపోదు మీకు. మాట్లాడితే మీడియా అంటే వాళ్ళు అడిగే మీరు తీసుకుంటారు, కానీ మేము అడిగే మీరు స్ట్రోల్ చేసి మళ్ళీ కట్ చేసేస్తారు. What bro?
ఇప్పుడు ఎలక్షన్లు ఇప్పుడు రాజకీయాల్లో ఒకటి ఉంటుంది, గెలిచిన వాళ్ళకు ఓడిన వాళ్ళకు ఏ పార్టీ అయినా కానీ ఓడిన వాళ్ళు ఏమంటారు, అవకతవకలు జరిగినాయి అంటారు, గెలిచిన వాళ్ళు ఏమంటారు, అది ఏ పార్టీ వచ్చినా చెప్పే మాట, అదేం కొత్త మాట ఏం కాదు.
ఓడిపోయిన ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఏ మైక్ పట్టుకొని ఎక్కడైనా స్టేజ్ మీద జగన్ గురించి బ్యాడ్గా మాట్లాడా? నాకు ఏమైనా ఉంటే కనుక రిపోర్ట్ చూపి నాకు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడారా లేదా అన్నది కాదు నేను అడిగే పాయింట్.
నువ్వు నువ్వే కదా అన్నావు ఓడినోళ్ళు ఒకలాగా గెలిచిన వాళ్ళు ఒకలాగా అని, మళ్ళీ ఎందుకు మాట మారుస్తున్నావు?
వాళ్ళకేం పెద్ద సీట్లు కూడా రాలే కదా పోయినసారి.
సీట్లు రాలేదంటే అసలు బరాబర్ ఆయన ఓట్లన్నీ ఆయనకే పన్ని, కానీ ఈయన దాంట్లో పన్ని నీకు అర్థం కాలే అక్కడ సిచ్యువేషన్.
నిజంగా అలా ఒక సిస్టమ్ ఉంటే నువ్వు కూడా పోటీ చేసి సీఎం అవ్వచ్చు.
నాకు అలా అంత అవసరం లేదు.
అవకతవకలు జరిగి రియల్గా ఈ ప్రజాస్వామ్యంలో అట్లా ఉంటే,
నేను ఇప్పుడు రూ నేను ఇప్పుడు రూపాయి సంపాదించుకొని కడుపు అన్నం తింటున్నా, దాంట్లోకి వెళ్ళాను అనుకో తిట్లు తింటమే, అన్నం తినేది పక్కన పెట్టు.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు రోజు తిట్లే తింటారంటవా?
పక్క హండ్రెడ్ పర్సెంట్ బరాబర్ మనమే తిడుతున్నాం. నువ్వు కెమెరా ఆన్ చేస్తున్నావు, ప్రతి వాళ్ళ దగ్గర తిడుతున్నారా మెచ్చుకుంటున్నారా జగన్ చెప్పు నాకు.
ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీకి సంబంధించిన అభిమానులు ఉంటే, ఇప్పుడు టీడీపీ అనుకో, టీడీపీ అభిమానులు అనుకో టీడీపీని పొగుడతారు.
సరే జగన్ అభిమాని తీసుకురా, బరాబర్ ఇప్పుడే చెప్తున్నా. ఇక్కడ జగన్ పార్టీ అభిమాని ఎవరైనా ఉంటే ఇక్కడ తీసుకురా, వాళ్ళ నోటంటే అనిపించుకో. నీకేమన్నా మంచి చేశాడా అడుగు, బరాబర్ అడుగు. ఇప్పుడు నేను చెప్తాను, విజయవాడలో పిడిఐడి గ్రౌండ్లో చిచ్చు నొక్కితే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అన్నాడు. పన్నీయా? నొక్కాడు, బరాబర్ నొక్కాడు. పన్నీయా చెప్పు. ఎదరు ఉన్న ఒక నూట యాభై మందికి రెండు వందల మందికి తప్ప వెనక ఉన్న వాళ్ళ ఎవరికైనా సరే ఒక మెసేజ్ వచ్చిందా చెప్పు బరాబర్. ఇక్కడ నిలబడి చెప్తున్నాను, అది విజయవాడ, బరాబర్ చెప్పు. దమ్ము సరిపోదు, సరిపోదు మీకు. ఈ ఎయిరు కట్ చేసేస్తారు. ఎందుకే మళ్ళీ అంటే ఇప్పుడు పబ్లిక్ సోషల్ మీడియా అంటే, మీడియా అంటే ఏంటి?
సరే
చెప్పిన దాన్ని ఒక పది మందికి చేర్చేది మీరు, అవునా? మేము చెప్పింది మీరు మరి ముక్కలు ముక్కలు కట్ చేసేసుకొని మీకు కావాల్సిన ముక్కలే వేసుకొని వేసుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
స్క్రోలింగ్ కొడితే
కరెక్ట్ కాదు అది. బరాబర్ నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇది మొత్తం వేస్తానని గుండెల మీద చేసుకుని చెప్పు, గట్టిగా మాట్లాడతా.
సరే, ఇది ఖచ్చితంగా చేస్తాము. మీరు టీడీపీ
వేస్తాను చూద్దాము కాదు, గుండెల మీద చేసుకొని బరాబర్ చెప్పు, ఇంకా మాట్లాడతా.
ఖచ్చితంగా చేస్తాను. నేను అడిగిన క్వశ్చన్లకు మీరు సమాధానం చెప్పండి.
సరే అడుక్కో.
ఇప్పుడు టీడీపీ జనసేన కన్ఫామ్ వస్తుందని మీరంటున్నారు. సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు
మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒప్పుకుంటారా?
బరాబర్ ఒప్పుకుంటారు. ఆయనకి ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చినా ఒప్పుకుంటాడు, అలా ఆశించే మనిషే కదా ఆయన.
ఎమ్మెల్యే పోస్ట్ అన్నది ఒకరు ఇస్తే వచ్చేది కాదు, ప్రజలు ఓట్లు వేస్తే వచ్చేది.
అవును వేస్తారుగా. ఇప్పుడు ఆయన వేయకుండానే ఈయన సీఎం అవడు కదా.
ఇప్పుడు అప్పుడు చంద్రబాబు ఇచ్చేది ఏమున్నది కదా.
రెండు కమెండ్ అక్కడ నూట యాభై నూట అరవై ఐదు ఓట్లు నూట యాభై ఓట్లు కంపల్సరీ వస్తాయి, గెలుస్తాడు. చూడండి మీరు.
ఒకవేళ ఈయన
ఈ హైదరాబాద్ రా కల్టు చూపిస్తా కల్టు చూపిస్తా కాదు, ఈసారి చూడు అప్పుడు మాట్లాడు.
ఇప్పుడు మీరు కలర్ చూపిస్తారా ఏపీలో?
బరాబర్ చూపిస్తాం.
సరే, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచినాడు అనుకుందాం మీ లెక్కలోనే, టీడీపీ జనసేన పార్టీ వచ్చింది అనుకుందాం, పవన్ కళ్యాణ్కి ఏ పోస్ట్ ఇస్తారనుకుంటారు?
అది ఏది ఇచ్చినా సరే బరాబర్ చేస్తాడు ఆయన.
ఉప ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి ఏం కాదు, ఆయనకి చంద్రబాబు నాయుడు గారు పలానా నువ్వు ఇది చెయ్యయ్యా అంటే బరాబర్ చేస్తాడు ఆయన. అలాంటి మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారు.
అప్పుడు జనసేన నమ్మి ఓట్లు వేసే కొద్ది మంది ఉంటారు కదా, ఇప్పుడు టీడీపీ నమ్మి ఓట్లు వేయచ్చు.
ఒకటి చెప్తాను ఒకటి చెప్తాను పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అంటే ఎర్ర కండవా కట్టుకుని వాళ్ళు పెట్రోల్ కొట్టించుకొని వాళ్ళ సొంత డబ్బులతో వెళ్తారు. జగన్ వెళ్తే వెళ్తారా?
సరే, మీరు చెప్పింది యాక్సెప్టెడే,
అర్రే నేను అడిగిన దానికి నువ్వు ఆన్సరీ, నేను అడిగిన దానికి నువ్వు ఆన్సరీ. నువ్వు అన్నావు కదా, నువ్వు ఆయనకి ఏ పదవి ఇచ్చినా సరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన పెట్టినప్పుడు ఒప్పుకుంటారు ఓటు వేసిన వాళ్ళని నువ్వు అడిగావు నన్ను క్వశ్చన్.
నేను అది చెప్తలేను.
మరి నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ రావాలి కదా నీ దగ్గర నుంచి.
సరే, జగన్కు రారే అనుకుందాం, పవన్ కళ్యాణ్కి వస్తారనుకుందాం. పవన్ కళ్యాణ్
ఉప్పెన ఉప్పెనలాగా వచ్చారు, చూడలేదేమో నువ్వు.
సరే, ఒక లక్ష మీటింగ్కి వస్తే కనీసం వంద ఓట్లు కూడా పడకోకుండా ఎందుకంటారు?
ఎక్కడ ఈయనకు నేను చెప్తాను, ఈయనకి ఉన్నది ఫ్యాన్స్ అందరూ కూడా ఎక్కువ శాతం ఓట్లు లేని వాళ్ళు మాత్రం, ఓకేనా?
ఏపీలో చేశాడు కదా.
ఇప్పుడు నెక్స్ట్ మాత్రం కంపల్సరీ ఓటు అయితే అందరికి వచ్చింది హండ్రెడ్ పర్సెంట్గా. అందుకే చెప్తున్నా, గుండెల మీద చేసుకున్న బరాబర్ గెలుస్తాడు.
నేను అన్నది అదే. ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ చూసి ఓటు వేసావు, పవన్ కళ్యాణ్కి ఏ పదవి ఇవ్వకుంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేట్ చేస్తా
అంటే పవన్ కళ్యాణ్కి పదవి అవసరం లేదు.
బరాబర్. ఆయన ఆఫీసులో కూర్చున్నా చంద్రబాబు గారు పాలిచ్చినా సరే బరాబర్ ఒప్పుకుంటాం. ఎందుకంటే ఎందుకంటే చెప్ ఎందుకంటే చెప్తా నేను ఆగవయ్యా అని మన మాట ఏంటి?
రీసెంట్గా ఒక గొడవ జరిగింది,
ఎందుకంటే విజయవాడ తీసుకో, అమ్మవారి గుడి దగ్గర ఫ్లైఓవర్ కానీ బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ కానీ ఎవరు తీసుకొచ్చారు? అసలు అది స్థాపించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, అవునా? రిబ్బన్ కటింగ్ చేసింది ఎవరు? జగన్ గారు. ఇప్పుడు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు పేరు వేస్తావా లేదా జగన్ పేరు వేసుకుంటావా నువ్వు చెప్పు. ఒక ట్వంటీ పర్సెంట్లో వర్క్ ఆగింది, మొత్తం కంప్లీట్. అది ఎవరి పేరు వేయాలి? వాస్తవంగా మనం మాట్లాడుకుందాం. రోడ్లు కొన్ని డెవలప్ అయినాయి అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన కట్టిన ఇల్లులేమో ఇవ్వకుండా చేసావు, పో నువ్వన్నా ఇచ్చావా? నువ్వు పీకింది లేదు. ఆయన ఇచ్చింది ఆపేసావు. ఆయన కార్డులు పెట్టాడు, అవి తీసుకెళ్ళిన కొంచెం పని అవుతుంది. నువ్వు పెట్టిన కార్డులు నాలుగు గీసుకుంటా కూడా పని చేయట్లే హాస్పిటల్లో, ముందు దెంగేమంటున్నారు బయటికి. ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి?
రీసెంట్గా ఒక గొడవ చూసా, టీడీపీ జనసేన వీళ్ళు కొట్లాడుకున్నారు.
ఏం గొడవ అది?
ఆ న్యూస్ వైరల్ అయింది, అది మీరు చూసారా?
చూసా అది.
మరి ఎలక్షన్లు జరగకముందే కొట్లాడేటోళ్ళు రేపు ఎలక్షన్లు అయ్యా కొట్లాడుకోరని గ్యారంటీ ఉందా?
అది వాళ్ళే చేశారని గ్యారంటీ ఉందా?
అంటే జన కండవాళ్ళు వాళ్ళే వేసుకొని ఉన్నారు కదా వీళ్ళు వీళ్ళు
ఇప్పుడు నేను చెప్తా, నేను చెప్తా వినబర్. ఇప్పుడు నీకు తెలుగుదేశం కండవ ఇస్తా, నేనేమో మనోడు కండవ వేసుకుంటా, మన ఇద్దరం గొడవ చేస్తాం, ఎవరో వీడియో తీస్తాడు, ఎవడేమనుకుంటాడు చూసినోడు వీడియో?
అది పార్టీ మీటింగ్.
బరాబర్ ఒక అధికారంలో ఉన్నాడు ఏమన్నా చేయొచ్చు, తెలుసా నీకు ఆ సంగతి? అది నెక్స్ట్ ఇంకా
టోటల్గా రోజా టీడీపీలోకి వస్తుందంటారు ఫైనల్గా సీట్ ఇవ్వకుంటే.
వచ్చినా బరాబర్, వచ్చిన ఒక కాలం వచ్చినా సరే బరాబర్ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు అలాంటి మనిషి.